Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. కనుక మీరు శ్రీధర్ గారి స్టోరీస్ని ఎలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 110వ భాగం. నవ్వుతూ అతి దగ్గరగా ఉన్న రాధికని చూడగానే నువ్వా అన్నాడు సంజయ్. నేనే బావా. ఏం చేస్తున్నావే నువ్వు? నువ్వేగా కిస్మి అన్నావు. నేనన్నది నిన్ను కాదు, పాపని. ఏమో నేనొచ్చేసరికి కిస్ అనే మాట వినిపించింది. పొద్దున ఒకసారి టేస్ట్ చేసావు కదా, బాగుందేమో మళ్ళీ కావాలేమో అనుకున్నాను అని ఇన్నోసెంట్కే ఇన్నోసెంట్గా చెప్తుంటే కావాలని చేస్తుంది అర్థమై నీ సంగతి ఇలా కాదే చెప్తానుండు అంటూ పాపని చైర్లో కూర్చోబెట్టి తన మీదకి రాబోతుంటే కప్ పక్కన పెట్టి అమ్మో వద్దు బావా, ఈరోజు నిన్ను వదులుతాననుకోకు అంటూ పరిగెడుతుంటే ప్లీజ్ బావా ఈ ఒక్కసారికి వదిలే, ఏదో సరదాగా చేశానంటూ పరిగెడుతుంది రాధిక. ఏంటే సరదా, నాతో తమాషాగా ఉందా అంటూ తన వెనకే పరిగెత్తుకుంటూ సోఫా చుట్టూ తిరుగుతూ ఈ ఒక్కసారికి వదిలే బావా ప్లీజ్ ప్లీజ్ అని నవ్వుతూ పరిగెడుతుంటే బాల్కనీలో నుండి వాళ్ళిద్దరినీ చూస్తున్న హనీకి అదొక ఆటలా అనిపించి క్లాప్స్ కొడుతూ నవ్వుతుంది. చూడు హనీ కూడా నవ్వుతుంది బావా, నిజంగానే జోక్గా చేశాను, ఈ ఒక్కసారికి వదిలే బావా, ఇంకెప్పుడు చెయ్యను అని ఆయాసపడుతూనే నవ్వుతూ ఇల్లంతా అతనికి దొరక్కుండా పరిగెడుతుంది రాధిక. పొద్దున కొట్టినా కూడా నీకు బుద్ధి రాలేదు కదా, ఇప్పుడు నిన్ను వదిలేశానంటే క్షణక్షణానికి ఇలాంటి ఏదో ఒక తింగరి పని చేస్తూనే ఉంటావు. ఆగవే నీ సంగతి చెప్తాను, నీ కాళ్ళు చేతులు ఈరోజు విరక్కొట్టకపోతే నా పేరు సంజయే కాదు. అమ్మో కాళ్ళు చేతులు లేకపోతే ఎలా బావా, నీతో కాపురం చేయాలిగా అని నవ్వుతుంటే ఒక్క క్షణం ఆగి కోపంగా మళ్ళీ అదే మాట నిన్ను అంటూ నడకలో వేగం పెంచి తనని పట్టుకోపోతే క్షణంలో బెడ్రూంలోకి దూరి డోర్ లాక్ చేసుకోబోయేది కాస్త సంజయ్ ఫోర్స్గా డోర్ పట్టుకుని వెనక్కి నెట్టడంతో గట్టిగా అరుస్తూ తోసేసినట్టే వెనక్కి అడుగులేస్తూ బెడ్ మీద వెల్లకిలా పడిపోయింది రాధిక. క్షణంలో లేవబోయేది కాస్త ఇప్పుడెక్కడికి వెళ్తావే అంటూ తన మీదకి చేరిన సంజయ్ ఆమె రెండు చేతుల్ని పైకి మడిచి పట్టుకుంటే బావ వదులు అంటూ అతని నుండి విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ పూర్తిగా సైడ్కి తిరిగి బెడ్ దిగి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది కాస్త కోపంగా పళ్ళు బిగబట్టి, నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు అంటూ తను వెళ్లకుండా ఆమె నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు సంజయ్. అనాచ్ఛాదితంగా ఉన్న తన నడుం మీద కదలాడుతున్న అతని చేతి స్పర్శకి మైకం కమ్మినట్టుగా అనిపిస్తుంటే తను వెళ్లకుండా ఆమె నడుం పట్టుకుని బెడ్ మధ్యలోకి తీసుకొచ్చిన అతడు, ఇప్పుడు ఎక్కడికెళ్తావు అంటూ ఆమెను కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. అతి కష్టంగా ప్లీజ్ బావా వదులు అంటూనే అతన్ని తోసేసి వెళ్ళిపోబోయింది. క్షణంలో రియాక్ట్ అయిన సంజయ్ ఆమె భుజం పట్టుకుని దగ్గరికి రావడంతో రాధిక అతని ఒళ్ళో చేరినట్టే పడిపోతే ఫోర్సుగా లాగడం వల్ల బ్లౌజ్ కాస్త భుజం కిందకి జారిపోయి భుజం నుండి ఆర్మ్ వరకు ఓపెన్గా కనిపిస్తుంటే, వదులు బావా ప్లీజ్ అంటూనే వెళ్ళిపోతున్న రాధిక భుజాన్ని బెడ్కి అదిమిపెట్టి తను కూడా ఆయాసపడుతూ, వదులుతా, ముందైతే ఇది చెప్పు అన్నాడు ఆయాసపడుతూనే సంజయ్. అతని స్పర్శని ఆస్వాదిస్తూ ఏం చెప్పాలి అని కళ్ళెగరేస్తూ నవ్వుతూ అడుగుతుంటే, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, బుద్ధిగా ఉంటాను అని చెప్పు. ఆ మాటకి చెప్పనన్నట్టు తలూపింది. చెప్పవా? ఎందుకు? ఎందుకంటే నేను ముద్దు పెట్టింది ఎవరికో కాదు, నా బావకి, నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన మా ఆయనకి. ఇక చెయ్యనని ఎందుకు చెప్పాలి? చెప్పాలి, ఎందుకంటే నేను ఆ పెళ్లిని యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ నేను చేస్తున్నాను బావా, అందుకే చెప్పను అని కవ్వింపుగా అంటుంటే తన నడుం మీద చేతిని తీసేసి ఆమె రెండు బుగ్గల్ని నొక్కి పట్టి, రాధీ కోపం తెప్పించకు, చెప్పు, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యనని చెప్పు అన్నాడు. నవ్వుతూ తన చేతిని నెమ్మదిగా విడిపించుకొని అతని చేతిని తోసేసి చెప్పను అంటూనే అక్కడి నుండి వెళ్ళబోతుంటే ఆమె భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు సంజయ్. మర్యాదగా నేను చెప్పమన్నట్టు చెప్పు. చెప్పను. చెప్తావా లేదా? చెప్పను అంటూనే చెప్పను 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 అంటూ తల అడ్డంగా ఊపుతుంటే, ఎందుకే ఇలా చేస్తున్నావు అంటూ ఆమె మీదికి వంగినవాడు కాస్త రాధిక అప్పుడే అతని వైపుకు తల అడ్డంగా తిప్పడం, ఇద్దరి పెదవులు క్షణకాలం పాటు కలుసుకోవడం జరిగిపోయింది. జల్లుమన్న అలజడికి రాధిక గట్టిగా కళ్ళు మూసుకుంది. తనేం చేశాడో అర్థమై క్షణకాలం పాటు స్తబ్దుగా మారిపోయిన సంజయ్ కళ్లను కొద్ది కొద్దిగా కిందకి దింపగానే మూసిన కళ్లల్లో సైతం అలజడి కనిపిస్తూ ఎర్రటి పెదవులు అదురుతూ ఇంకాస్త ముద్దుగా కనిపిస్తున్నాయి. ఇద్దరి గొడవకి ఎప్పుడో స్థానభ్రంశం చెంది పక్కకు జరిగిపోయిన చీరలో నుండి భారంగా కదులుతూ ఎత్తైన శిఖరాగ్రాలను కనిపిస్తున్న ఆమె యత సంపద అతనిలో కొత్త కోరికలను కలిగిస్తుంటే తన అరచేతిలో చిక్కుకున్న ఆమె చిట్టి నడుముని నెమ్మదిగా ప్రెస్ చేశాడు సంజయ్.
ఒళ్ళంతా జల్లుమనగా నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధిక బావా అంటూ పిలవగానే అంతులేని ఆ ప్రేమ కనిపిస్తున్న ఆమె గొంతులోని మధురమకి తెలియకుండానే నెమ్మదిగా ఆమె ఫేస్ మీద గాలికి కదలాడుతున్న వెంట్రుకలని నెమ్మదిగా చెవి వెనక్కి జరిపి కొనగోటితో నుదుటి మీద నుండి చెంపల మీదుగా రాస్తూ పెదవుల మీద ఆగిన అతని చెయ్యి సుతిమెత్తగా ఆమె పెదవులను మీటుతున్నవాడు కాస్త చెవి దగ్గర సందడి చేస్తున్న జుంకాలను చూస్తూ నెమ్మదిగా ఆమె చెవి దగ్గరగా "You are so beautiful Radhika" అంటుంటే అతని మాటకి మనసంతా పులకరించిపోగా చెవి దగ్గర అతని మీసాలు చేస్తున్న గిలిగింతలకి తీయని కోరికలు తనువంతా సరిగమలు పలికిస్తుంటే గట్టిగా అతన్ని చుట్టుకుపోయింది. ఆమె మెడవంపులో తలపెట్టిన అతని ముక్కు పుటాలకి ఆమె తల నుండి వస్తున్న కర్పూరం జవ్వాది సువాసనలు మైమరపిస్తుంటే రాధీ అని మత్తుగా పిలుస్తూ పూర్తిగా ఆమెను చుట్టుకుపోయాడు సంజయ్. అప్పుడు కనిపించాయి పూర్తిగా వెనక్కి జారిపోయి మెడ మీద ఆగిన మంగళసూత్రాలు. వాటిని చూడగానే ఏదో తెలియని ఆలోచన, ఆ ఆలోచనకి అర్థమేంటో కూడా తెలియకుండా ఉంటే అతని చూపు ఎక్కడ ఆగిందో అర్థమై క్షణంలో అతన్ని గట్టిగా చుట్టేసింది రాధిక. నేను నీదాన్ని బావా, నా దగ్గర నన్ను దూరం చేయకు, పరాయివాడిలా బిహేవ్ చేయకు, నా మనసు తట్టుకోలేదు అని రాధిక బాధగా అంటుంటే ఇద్దరిలో రేగుతున్న ఆలోచనలను అడ్డుకట్ట వేస్తూ ఆమె చుట్టూ చేతులు బిగించేవాడు కాస్త అంకు గేమ్ ఓవర్ అంటూ వచ్చిన హనీని చూసి ఉలిక్కిపడి ఆమెకి దూరంగా జరిగి వెళ్ళిపోతుంటే అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది రాధిక. సారీ అంటూ ఆమె చేతిని వదిలించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. బావా అంటూ చెదిరిన పైటని సర్దుకుంటూ అతని వెనకే వెళ్ళింది. ఆన్ని అంటూ కళ్ళు నిలుపుకుంటూ రాధికని చుట్టేసింది హనీ. పాప నిద్రకొచ్చిందని అర్థమై తనని ఎత్తుకుని వాళ్ళ ఇంట్లో వదలడానికి వెళ్ళింది రాధిక. ఏంటిది, తనతో ఉన్నప్పుడు నేనెందుకు నన్ను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటూ రెండు చేతులతో తల పట్టుకుని కూర్చున్న సంజయ్ని చూసి బావా అంటూ దగ్గరికి వచ్చింది రాధిక. తన వైపు కూడా చూడకుండా నేను బయటికెళ్తున్నాను, నా కోసం వెయిట్ చేయకు అని చెప్పి కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోతుంటే బావా ఆగు ఒక్క క్షణం అంటున్నా కూడా తన వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయాడు సంజయ్. ఎందుకలా వెళ్ళిపోయాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. నా వల్లే బావ ఇలా బాధపడుతున్నాడా అనుకుంటూ డోర్కి జారిలపడి అలానే కూర్చుండిపోయింది రాధిక అతని కోసం ఎదురుచూస్తూ.